హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు తుర్కలపల్లి విలేజ్ చారగొండ మండలంలో అయితే మనం గేట్ వైరింగ్ అయితే చేయడానికి అయితే రావడం జరిగింది. ఇదివరకు మనం ఇంట్లో పైపింగ్ కూడా వేయడం జరిగింది. కాకపోతే ఇవన్నీ రెడీ కాలేదు కాబట్టి ఈ రోజుకు ఈ రోజు అయితే సంప్లో సబ్మెర్సిబుల్ పంపుకి త్రీ కోర్ వైర్, అదేవిధంగా గేట్ వైరింగ్ అయితే చేయడం జరిగింది. ఆ, విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకు చాలామంది ఓల్డ్ ఎలక్ట్రీషియన్స్ ఏం చేస్తున్నారంటే, మనం రెండు గేట్లకు వైరింగ్ తీసుకునే తరుణంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో ఒక జంక్షన్ బాక్స్ వేసేసి దాంట్లో ఉన్న జాయింట్ కొట్టి రెండు గేట్లకు కూడా డివైడ్ చేస్తున్నారు అనమాట. మనకు ఈ వైర్ అనేది గేట్ వైరు ఇలా చేయడం ద్వారా మనకు ఫ్లోరింగ్ కానీ గేట్ కానీ షార్ట్ రావడం జరుగుతుంది అనమాట. అందుకని మనం ఫ్లోరింగ్లో ఎక్కడ కూడా జంక్షన్ బాక్స్ వేయకూడదు, అదేవిధంగా జాయింట్స్ కూడా అసలు చేసుకోకూడదు అనమాట. గేట్ టు గేటే ఉండాలన్నమాట జంపింగ్ వైర్ అనేది. ఒక గేట్ నుంచి మరొక గేట్కి జంప్ చేసుకోవాలి వైర్ ఎప్పుడైనా సరే. మనం ఫ్లోరింగ్లో కూడా ఎప్పుడు కూడా జంక్షన్ బాక్స్ వేసి ఈ జాయింట్ అనేది చేయకూడదు. ఇంకోటి, గేట్ లైట్లు ఈ వర్షాకాలంలో షార్ట్ అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, కొన్ని స్టీల్ బాడీ గేట్ లైట్స్లో ఏమవుతుందంటే హోల్డర్ అనేది వాటి ఫిట్ చేసేటప్పుడు కింద మనం వైర్ అనేది జాయిన్ చేసాం కదా, ఆ జాయిన్ చేసిన దగ్గర ఆ స్టీల్ బాడీకి వైర్ అనేది జాయింట్ అయ్యి మనకి గేట్ లైట్ షార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అందుకని వేరే హోల్డర్స్ వేసుకొని ఉంటే మనకి ఏమాత్రం కూడా ఆ స్టీల్ బాడీకి వైర్ టచ్ కాకుండా గేట్ షార్ట్ రాకుండా ఉంటుంది.